టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya Circle, Hanuman Junction ఎదురుగా, Nellore.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ మన Nellore జిల్లా ఆ, పోలీస్ శాఖ వార్షిక నివేదిక మీకు తెలియచేయడానికని మన మీడియా మిత్రులందరితో ఈరోజు సమావేశం చేయటం జరిగింది. ఆ, మీ అందరికీ తెలుసు, ఆ, జిల్లాలో ఈరోజు క్రైమ్ స్టాటిస్టిక్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓవరాల్గా కంపేర్ చేస్తే మనకి F I Rs registration reported cases year four thousand three hundred and eighty one నుండి four thousand seven hundred and ట్వెల్వ్కి వెళ్ళింది. So there is a seven point five percent increase మనకి ఆ, మొత్తం ఓవరాల్ రిపోర్టెడ్ క్రైమ్. ఇందులో ఆ, ఆ, చూస్తే మీకు మర్డర్ ఫర్ గెయిన్ ఇది ఆ, తగ్గింది by three absolute numbers. So thirty seven point five percent మనకి మర్డర్ ఫర్ గెయిన్ ఈ ఇయర్లో తగ్గింది. అలానే మర్డర్ కేసెస్ ఫార్టీ ఫైవ్ నుండి థర్టీ నైన్కి వచ్చింది. సో థర్టీన్ పర్సెంట్ మనకి నంబర్ మర్డర్ కేసెస్లో డిక్రీజ్ కనిపిస్తుంది. బాడీలీ అఫెన్సెస్ కూడా వన్ థౌజండ్ థర్టీ టూ నుండి వన్ థౌజండ్ సెవెంటీన్కి వచ్చింది. So around one point four five percent అది డిక్రీజ్ కనిపిస్తుంది. ప్రాపర్టీ అఫెన్సెస్ ఒకటి మన జిల్లాలో కన్సిడరబుల్ ఇంక్రీజ్, ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ కనిపించింది. రోడ్ యాక్సిడెంట్స్ అనేది ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. రోడ్ యాక్సిడెంట్స్ మీద మనం చాలా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. ఆ, మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే టూ వీలర్స్ లో ఎక్కువ మంది ఆ, ప్రాణాలు కోల్పోతున్నారు అన్నది, మెయిన్గా హెల్మెట్ ధరించకపోవటం వలన అండ్ డ్రంక్ డ్రైవింగ్ మూలంగా. సో దీని మీద మనం ఆ, చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా చేయటం జరుగుతుంది జిల్లాలో. సైబర్ క్రైమ్స్ కూడా eighteen point eight percent, almost twenty percent increase ఉంది in registration of cyber crime cases. అలానే వైట్ కాలర్ క్రైమ్స్ ఇది ఒక థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, ఆల్ ఎకనామిక్ అఫెన్సెస్. వీటి అన్నిటి మీద కూడా మనం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. అండ్ వీటి రిజిస్ట్రేషనే కాకుండా వీటి ఇన్వెస్టిగేషన్ మీద and especially cyber crime and economic అఫెన్సెస్లో recovery మీద కూడా మనం బాగా దృష్టి పెడుతున్నాము. Next please. So ఈ ఇయర్ సైబర్ క్రైమ్ చూసుకుంటే మనకి amount lost twenty three crores ఉంది. రికవర్డ్, ఫ్రీజ్ చేసింది, ఆ హోల్డ్ చేసిన అమౌంట్ అండ్ ప్రజలకి రిటర్న్ ఇచ్చింది వన్ క్రోర్ దాకా ఉంది. సో అందుకనే మనం చాలా రెగ్యులర్గా అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము on digital arrest, on investment frauds, on ఈ ఫెడెక్స్ ఫ్రాడ్స్ కానీ అండ్ లోన్ యాప్ స్కీమ్స్. వీటన్నిటిలోనూ మనుషులు, మన ప్రజలు వాళ్ళ మనీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి.
ఈ ఇందులో కూడా ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ఆ టైంలో రిపోర్ట్ చేస్తేనే వన్ నైన్ త్రీ జీరోలో కానీ ఆర్ మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో మనం కాస్త ఫ్రీజ్ చేసి అమౌంట్ హోల్డ్లో చేసి రికవర్ చేయడానికి ఉంటుంది. మనీ టైం ఎక్కువ అయిపోయి దాని తర్వాత రిపోర్ట్ చేస్తే మనకు రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తగ్గుతుంది. నెక్స్ట్, మొబైల్ ఫోన్స్ రికవరీ మన డిస్ట్రిక్ట్లో ఈసారి డీసెంట్గా ఉంది. One thousand one hundred and forty mobile phones recover అయినాయి మనకి. మొత్తం two point three crores worth mobile phones మనం రికవర్ చేసాం ఈసారి. Next please. ఈ సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియాలో మనం చాలా ఎక్కువ ఈ వింగ్ కాన్సన్ట్రేట్ చేస్తుంది. మన ఫాలోవర్స్ వీళ్ళందరూ ఉన్నారు. బట్ ఇంపార్టెంట్గా సోషల్ మీడియాలో హేట్రెడ్ పెట్టే మెసేజెస్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ మీద మనం or between different groups enmity create చేస్తున్న వాళ్ళ మీద, అటువంటి గ్రూప్స్ మీద మనం ఎక్కువగా దృష్టి సారించి వాళ్ళకి నోటీసెస్ కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే సోషల్ మీడియా అబ్యూజ్ అనేది తగ్గాలి and for women also it should be a space safe అనేది. సో దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. నెక్స్ట్, మన కన్విక్షన్స్కి వస్తే మనకి ఈ year fifteen POCSO and rape కేసెస్లో కన్విక్షన్స్ వచ్చినాయి and that too more of them are twenty years plus punishments వచ్చినాయి. సో అవి కాకుండా మర్డర్ కేసెస్ ఎయిట్ కేసెస్లో convictions and attempt murder cases two కేసెస్లో మనకు కన్విక్షన్స్ ఉన్నాయి. సో మనం పర్సంటేజ్ ఆఫ్ కన్విక్షన్స్ ఇంక్రీజ్ చేయటం మీద కూడా వర్క్ చేస్తున్నాము. నెక్స్ట్, పాక్సో అండ్ ఈ రేప్ కేసెస్లో చెప్పినట్టుగా లైఫ్ ఫైవ్ మందికి పడింది, twenty years rigorous imprisonment one and ten years imprisonment for three. అలానే ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఒక సిక్స్ మందికి పడింది, సిక్స్ కేసెస్లో సెవెన్ పర్సన్స్కి. అది కాకుండా మర్డర్ కేసెస్ అన్ని లోనూ లెవెన్ సారీ సెవెన్ కేసెస్లో వచ్చింది మనకి కన్విక్షన్ అండ్ అదర్ అఫెన్సెస్లో two. Next please. Next, P D acts మీ అందరికీ తెలుసు. మనం ఈ జిల్లాలో రౌడీ షీటర్స్ మీద చాలా ఎక్కువ దృష్టి సారించాము అండ్ చాలా హార్డ్ కోర్ క్రిమినల్స్ వాళ్ళందరినీ కూడా సిక్స్టీన్ మంది మీద ఆల్రెడీ పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది, వాళ్ళని జైలుకి పంపించడం జరిగింది. And nine P D Act proceedings are ప్రాసెస్లో ఉన్నాయి. అవి కాకుండా కూడా మనం రెగ్యులర్గా P D Act, Preventive Detention Act and P I T N D P S Act ఈ రెండింటి మీద కూడా ఎక్కువ కేసెస్ పెట్టేసి క్రిమినల్స్ అందరినీ కూడా మనకి జైలుకి పంపించే విధంగా వర్క్ చేస్తున్నాము. మనం పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది ఇది చాలా important act against ganja offenders. So దీనిలో మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా జ- ఆ, కూడా చేయటం జరుగుతుంది. So honourable D G sir and మన ఐజీ సార్ వీళ్ళందరి క్లోజ్ మానిటరింగ్ జరుగుతుంది విత్ రెస్పెక్ట్ టు మన P D Act and P I T N D P S Act implementation. రెగ్యులర్గా మనం ప్రోగ్రెస్ చూపించాల్సి వస్తుంది అండ్ మన ఆఫీసర్స్ అందరు కూడా దానికి తగ్గట్టుగా వర్క్ చేస్తున్నారు. నెక్స్ట్. సో ఈ ఇయర్ మన జిల్లాలో nine hundred and seventy four drug abuse prevention committees form చేయటం జరిగింది. ఆ, మనం చాలా వరకు డ్రోన్ సర్వేలెన్స్ వాడుతున్నాము ఆన్ గాంజా హాట్స్పాట్స్. ఊరు చివర్లో కానీ ఆర్ ఇట్లాంటి పాడుబడిన ఇల్లు అవి వాటన్నిటి దగ్గర కూడా డ్రోన్ సర్వేలెన్స్ యూజ్ చేస్తున్నాము. మనకి కేపబిలిటీస్లో యాజ్ ఆఫ్ now మన ప్రతి పోలీస్ స్టేషన్లోనూ డ్రోన్స్ ఉన్నాయి. సో అవి వాడటం జరుగుతుంది. ఈ year thirty four N D P S cases register అయినాయి. వాటిల్లో five hundred and ten kgs of ganja seize చేయడం జరిగింది. ఫోర్టీన్ వెహికల్స్ సీజ్ అయినాయి and one nought two accused arrested. మీ అందరికీ తెలుసు, వ- ఒక గాంజా కేసు డిటెక్షన్లో డిస్ట్రిక్ట్లో చాలా మంచిగా కూడా ఆఫీసర్స్ వర్క్ చేశారు. ఈగిల్ టీమ్ నుండి కూడా వాళ్ళకి అప్రిసియేషన్ వచ్చింది. నెక్స్ట్. మొత్తం టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో six hundred and seventy seven కొత్త హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయటం జరిగింది. కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉంది on four thousand two hundred and ten people. అదే కాకుండా సెక్షువల్ అఫెండర్ షీట్స్ ఎవరైతే పాక్సోలో అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళ మీద two hundred and fifty six మంది మీద ఓపెన్ అయి ఉంది. వీళ్ళందరూ మనకి కంటిన్యూస్ సర్వేలెన్స్లో ఉన్నారు. మనం ఆ, చాలా వరకు అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవటం మీద దృష్టి సారించాము. అలానే ఉన్న కెమెరాస్లో కూడా ఈ A N P R cameras and F R S cameras అని పెట్టుకుంటున్నాము. ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్స్. సో ఈ సర్వేలెన్స్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ మూమెంట్ ఉన్నా కానీ మనకి అలర్ట్ వస్తుంది. సో అదొకటి. And A N P R is number plate identification. ఇవి కెమెరాస్ పెట్టుకొని సీసీటీవీస్ ద్వారా మనం ఎక్కువగా సర్వేలెన్స్ చేస్తున్నాము. అందరి ప్రజలకు కూడా మనకి రిక్వెస్ట్ ఉంది దట్ ఇళ్ళ దగ్గర, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర వాళ్ళు పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద ఆ, ఎక్కువగా కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకొని సేఫ్గా ఉండాలి. మనకు కూడా డిటెక్షన్కి అది ఎక్కువ హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్. ఇందాక చెప్పినట్టుగా there is one good case. ఇది బాలాజీ నగర్లో స్టేషన్లో సెప్టెంబర్లో చేయటం జరిగింది. ఇవి డీటెయిల్స్ వెళ్ళాల్సిన అవసరం ఉందా ఇప్పుడు? Two crore two crores recovery ఇది. అదే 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 చెప్పాను. సో డీటెయిల్స్ అవసరం లేదు. యా, నెక్స్ట్ ప్లీజ్. ఇవన్నీ మీకు ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఒక గోల్డ్ చీటింగ్ కేసు చిన్న బజార్లో మ్, మొత్తం స్టోలెన్ గోల్డ్ అంతా కూడా రికవర్ అయింది to the extent of around fifty two lakhs. Next please. Property అఫెన్సెస్లో మనకి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ రికవరీ ఉంది. ఇది ఇంప్రూవ్ చేయడానికి we are working. Next, liquor cases కూడా, illicit liquor cases year fifty five cases register చేయడం జరిగింది. అందులో one twenty three litres liquor and fifty litres of fermented wash కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. నెక్స్ట్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వస్తే మనము శక్తి టీమ్స్ మొత్తం సెవెన్ ఫామ్ అయి ఉన్నాయి జిల్లాలో. శక్తి యాప్ ఇన్స్టలేషన్స్ ట్వంటీ థౌసండ్ పైన ఉన్నాయి. ఆ, మొత్తం four thousand five hundred seventy awareness programs చేశాము విమెన్ సేఫ్టీ మీద. సైబర్ క్రైమ్ అవేర్నెస్ మనం రెగ్యులర్గా చేస్తున్నాము. బ్యాంక్స్ వాళ్ళతో కూడా మీటింగ్స్ చేసాము. Schools, colleges, villages, senior citizens వీళ్ళందరితో కూడా రెగ్యులర్గా మనం ఆ, మాట్లాడుతున్నాము. ట్రాఫిక్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అండ్ స్కూల్స్ అండ్ కాలేజెస్లో యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్స్ కూడా ఉన్నాయి. Next, with regard to traffic management and road safety, రెగ్యులర్గా as you know helmet awareness campaigns జరుగుతున్నాయి. మనకి మొత్తం జిల్లాలో thirty three accident prone black spots ఉన్నాయి. ఆ, మనం నైన్ హైవే పెట్రోల్ వెహికల్స్ నడిపిస్తున్నాము and eighty six road safety mobiles ఉన్నాయి మన జిల్లాలో. ఆ, దీనికోసం డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీలో కూడా కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎన్హెచ్ఏఐ అండ్ ఆర్అండ్బి వాళ్ళతో మాట్లాడి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఏమేమి నీడెడో అవన్నీ చేయడానికి ఆ, ఒక ప్లాన్ వేసి దాని ప్రకారంగా ముందుకు వెళ్తున్నాం. Next, so number of cases, e challan cases కానీ, హెల్మెట్ లేకపోవటం వల్ల సమ్ ఫిఫ్టీన్ థౌసండ్ కేసెస్ ఉన్నాయి. Over speeding cases, drunk and driving cases ఇవన్నీ కూడా ఎక్కువగా చేయటం జరిగింది. అలానే ఓ ఓడీస్ మీద, ఓపెన్ డ్రింకింగ్ మీద స్పెసిఫిక్ డ్రైవ్ జరుగుతుంది. రోజు టాస్క్ ఫోర్స్ మెంబర్స్ రాత్రి టెన్ నుండి వన్ ఏఎం వరకు రెగ్యులర్గా అండ్ ఈవెన్ బియాండ్ రాత్రి కూడా, బాగా ఆ, ఎక్కువగా ఆ, ఈ ఓపెన్ డ్రింకింగ్ అనేది చేసి దాని తర్వాత క్రైమ్స్ జరుగుతున్నాయి కాబట్టి అవి అరికట్టడానికి అనేసి రెగ్యులర్గా టీమ్స్ తిరుగుతున్నాయి అండ్ మనం కేసెస్ కూడా కట్టడం జరుగుతుంది. Almost ten thousand cases open drinking కట్టాము. నెక్స్ట్.